మాత్రనమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే యోగిని ఏకాదశి. ప్రతీ నెల రెండుసార్లు వచ్చే ఏకాదశి వ్రతాన్ని పాటిస్తూ ఉంటారు. కృష్ణపక్షంలోని ఏకాదశి తిథిలో మొదటిది, శుక్లపక్షంలోని ఏకాదశి తిథిలో రెండవది. ప్రతి మాసపు ఏకాదశి వ్రతానికి వేరు వేరు పేర్లు ఉన్నాయి, విభిన్న ప్రాముఖ్యత కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జ్యేష్ఠ మాసంలో అంటే ఈ జూలై నెలలో ఈ రోజున ఏకాదశి ఉపవాసము చేస్తూ ఉంటారు. ఈ ఏకాదశిని యోగిని ఏకాదశి అంటూ ఉంటాము. మన హిందూ మతం ప్రకారము త్రయోదశి తిథి లయకారకుడైనటువంటి పరమేశ్వరునికి అంకితం చేసినట్లే ప్రతి ఏకాదశి తిథి ఉపవాసం కూడా సృష్టి పోషకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు మూర్తికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా ఆ శ్రీహరి విశేష అనుగ్రహం లభిస్తుంది. ప్రతి నెల రెండుసార్లు ఏకాదశి వ్రతం పాటిస్తారు. కృష్ణపక్షంలోని ఏకాదశి తిథిలో మొదటిది, శుక్లపక్షంలోని ఏకాదశి తిథిలో రెండవది జరుపుకుంటూ ఉంటాము. ఈ యోగిని ఏకాదశి నిర్జల ఏకాదశి తర్వాత దేవశయని ఏకాదశి అంటే తొలి ఏకాదశికి ముందు ఆచరిస్తూ ఉంటారు. తెలుగువారి క్యాలెండర్ ప్రకారము ఈ జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్షంలోని ఏకాదశి రోజున ఈ యోగిని ఏకాదశి ఉపవాసాన్ని పాటిస్తూ ఉంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనం తెలిసి తెలియక చేసే పాపాల నుంచి విముక్తి లభిస్తుందని మరియు జీవితంలో ఆనందము శ్రేయస్సును కలిగిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా కూడా ఆచరించవచ్చును. ఎవరైనా వ్యాధి లేదా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే ఈ ఏకాదశి పూజ విశేష ఫలితాలను ఇస్తుంది. కుష్టు వ్యాధితో సహా ఏవైనా చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్న వ్యక్తులు ఈ ఉపవాసం పాటించడం ద్వారా సత్ఫలితాలను లభిస్తాయని విశ్వాసము. అనేక ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఈ వ్రతం కూడా చాలా ప్రతిఫలదాయకంగా ఉంటుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన మనం గత జన్మ పాపాలను, చెడు పనుల వలన కలిగే దోషాలను తొలగించుకోవచ్చును. మంచి ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది. మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి రోజున దేవశయని ఏకాదశి ఉపవాసాన్ని పాటిస్తారు. కాబట్టి ఈ దేవశయని ఏకాదశి రోజు నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని విశ్వాసము. అందుకే దీనిని దేవశయని ఏకాదశి అంటారు. శ్రీహరి దేవశయని ఏకాదశి రోజు నుంచి 4 నెలల పాటు నిద్రలో ఉంటారు. అనంతరము దేవోత్తని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణుమూర్తి మేల్కొంటాడు. ఈ దేవశయని ఏకాదశికి ముందుగా జరుపుకునే ఏకాదశినే యోగిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున దైవనామ స్మరణతో మనసు మీద ఉపవాసంతో శరీరం మీద అదుపును సాధించి భగవంతునికి చేరువ కావడమే ఏకాదశి ఉపవాసాల వెనుక ఉన్న పరమార్థము. అందుకే ఏడాది పొడవునా కూడా ప్రతి ఏకాదశికి ఏదో ఒక విశిష్టతను కల్పించారు మన పెద్దలు. అలా ఈనాటి జ్యేష్ఠ బహుళ ఏకాదశి రోజున వచ్చే ఏకాదశి పేరే యోగిని ఏకాదశి. ఈ యోగిని ఏకాదశి గురించి సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుకి ఉపదేశించినట్లుగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ ఏకాదశి ఆచరణ గురించి ఒక చిత్రమైన కథ ప్రచారంలో ఉంది. అదేమిటి అంటే, పూర్వము అలకాపురిని ఏలుతున్నటువంటి కుబేరుడు సిరి సంపదలకు అధిపతి. ఆయన పరమశివభక్తుడు. నిత్యము కూడా శివార్చన సాగించందే అతనికి రోజు గడిచేది కాదు. తన పూజ కోసము కావలసినన్ని పుష్పాలను సమకూర్చే పనిని కుబేరుడు హేమమాలి అనే యక్షునికి అప్పగించాడు. తనకు అప్పగించిన పనిని హేమమాలి పరమనిష్టతో ఆచరించేవాడు. మానస సరోవరం నుంచి పుష్పాలను తీసుకువచ్చి కుబేరుని చెంత ఉంచేవాడు. ఇలా కాలం ఇలా గడుస్తూ ఉండగా హేమాలికి స్వరూపవతి అనే యక్షినితో వివాహం జరిగింది. స్వరూపవతి అపర సౌందర్యవతి. ఆమె సౌందర్యారాధనలో మునిగిపోయిన ఉన్నటువంటి హేమమాలి ఒకరోజు కుబేరుని శివారాధన గురించే మర్చిపోయాడు. అక్కడ అంతఃపురంలో ఉన్నటువంటి కుబేరుడు తన చెంతకి ఎంతకీ పుష్పాలు రాకపోయేసరికి చిరాకు పడిపోయాడు. అప్పుడు హేమమాలి ఎందుకు రాలేదో కనుక్కొని రమ్మంటూ తన సేవకులను ఆదేశించాడు. అప్పుడు కుబేరుని ఆదేశాన్ని అందుకున్నటువంటి సేవకుడు విషయాన్ని కనుక్కొని తిరిగి వచ్చాడు. అలా సేవకుడు చెప్పిన మాటలను విన్న కుబేరుని అసహనం కాస్త క్రోధంగా మారిపోయింది. అప్పుడు తక్షణమే హేమమాలిని తన ముందు ప్రవేశపెట్టమంటూ ఆజ్ఞాపించాడు. కుబేరుని ఆజ్ఞను అందుకున్నటువంటి హేమమాలి వణికిపోతూ ఆయన దర్బారుకు చేరుకున్నాడు. అయితే హేమమాలిని చూస్తూనే కుబేరుడు మండిపోతూ, నీ శరీరం మీద మోహంతో మనసు సైతము మలినమైపోయింది. అందుకు ప్రతిఫలంగా కుష్ఠువ్యాధిగ్రస్తుడవై భార్యకు దూరంగా భూలోకం మీద జీవించమంటూ శపించాడు. ఆ విధంగా కుబేరుని మాటలకు హేమమాలి గుండె పగిలిపోయింది.
తొలి తప్పుని మన్నించమంటూ తన స్వామిని ఎంతగా వేడుకున్నా కూడా ఉపయోగం లేకపోయింది. ఇక కుబేరుని శాపాన్ని స్వీకరించి కుష్ఠవ్యాధిగ్రస్తుడై భూలోకం మీద సంచరించసాగాడు హేమమాలి. హేమమాలి అదృష్టమో లేక ఇన్నాళ్లుగా అతను శివారాధనలో పాల్గొన్న పుణ్యఫలమో గాని అతనికి మార్కండేయ మహర్షి ఆశ్రమం కనిపించింది. అప్పుడు ఆ ఋషిని చూడగానే హేమమాలి మనసులో ఏదో చిన్న ఆశ, ఆయనకు తనకు శాప విమోచనం కలిగించగలడేమో అన్న కోరిక. అంతటా మార్కండేయ మహర్షికి కాస్త దూరాన నిలబడి ఆయనకు ప్రణామాలు అర్పించాడు హేమమాలి. హేమమాలిని చూసిన మార్కండేయ మహర్షికి చెప్పలేనంత జాలి కలిగింది. అతని దీనస్థితికి కారణం తెలిసిన తర్వాత ఎలాగైనా సరే సహాయపడాలనిపించింది. యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే నువ్వు శాప విమోచనాన్ని పొందుతావు అంటూ ఉపాయాన్ని సూచించాడు మార్కండేయుల వారు. ఈ విధంగా మార్కండేయుల వారు సూచించినటువంటి మేరకు జ్యేష్ఠ బహుళ ఏకాదశి నాడు వచ్చే యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి మనసులో దైవాన్ని పదే పదే ప్రార్థించి హేమమాలి తన శాప విమోచనాన్ని సాధించాడు. తిరిగి అలకాపురిని చేరుకుని తన భార్యను కలుసుకున్నాడు. అలా కేవలం హేమమాలి మాత్రమే కాదు, ఎవరైతే ఈ యోగిని అమావాస్య రోజున, యోగిని ఏకాదశి రోజున ఉపవాసాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణుమూర్తిని ప్రార్థిస్తారో వారు గత పాపాల కర్మల నుంచి విమోచనం పొందుతారన్నది శ్రీకృష్ణుని ఉవాచ. హేమమాలి వృత్తాంతము కేవలము ఒక గాథ మాత్రమే కాదు, తన శరీరం మీద ఉన్నటువంటి వ్యామోహాన్ని విడనాడాలి అన్న హెచ్చరిక కూడా. ఆ మోహాన్ని జయించేందుకు ఏకాదశి ఒక సాధనమని తెలియజేసే ప్రతీకనే ఈ కథ. ఈ ఏకాదశి రోజున రామనామ మహిమ గురించి తెలుసుకుందాము. పూర్వము రామాలయంలో ఉన్నటువంటి ఒక పూజారికి ప్రతి ఉదయం కూడా ఓ గొల్లత భక్తి శ్రద్ధలతో పాలు తెచ్చి ఇస్తూ ఉండేది. ఒక రోజున ఆమె వేళ తప్పి వచ్చింది. అప్పుడు పూజారి అడిగాడు, నేడు ఇంత ఆలస్యంగా వచ్చావేమిటి అని అతడు అడిగాడు. అందుకు ఆమె, ఏరు దాటి రావాలి కదా బాబుగారు, పడవవాడు ఆలస్యంగా వచ్చాడు, అందుకే ఇంత జాగు అయింది అని ఆమె అంది. అప్పుడు ఆ పూజారి, ఓహో, పడవవాడే వచ్చి ఏరు దాటించాలా ఏమిటి, రామనామం జపిస్తూ దాటి రాలేకపోయావా అన్నాడు పరిహాసంగా. అప్పటి నుంచి మరుసటి రోజు నుంచి ఆమె చాలా ముందుగానే వచ్చి పాలు ఇచ్చి వెళ్ళసాగింది. అప్పుడు పూజారి అన్నాడు, పర్వాలేదే, ఇప్పుడు తొందరగానే వచ్చేస్తున్నావే అంటూ మెచ్చుకున్నాడు పూజారి. అప్పుడు ఆమె అంది, మీరు చేసిన ఉపకారమే కదా బాబు, డబ్బు ఖర్చు లేకుండానే ఏరు దాటే ఉపాయం చెప్పారు అంది గొల్లత పూర్వకంగా. అప్పుడు పూజారి అన్నాడు, ఉపాయమా, నేను చెప్పానా అన్నాడు ఆశ్చర్యంగా.
రామనామ మహిమ గురించి మీరే కదా బాబు చెప్పారు నాకు. రామ రామ అనుకుంటూ ఏటి మీద నడిచి వచ్చేస్తూ ఉన్నాను అంది ఆమె. ఇలా అంటున్నదేమిటి అని అనుకున్నాడు అతడు. ఏది చూద్దాం పదా అన్నాడు పూజారి. అలా ఇద్దరూ కూడా ఏటి వద్దకు చేరారు. రామ రామ అంటూ ఆ గొల్లత దిగింది. నీటి మీద నడుస్తూ ముందుకు సాగింది. ఏటి మధ్యకు వెళ్ళి తిరిగి చూసింది. అయితే పూజారి పంచ పైకెత్తి పట్టుకుని రామ రామ అంటూ మోకాళ్ళతో ఏటితో నీటితో నడుస్తున్నాడు. మీ మంత్రంపై మీకే నమ్మకం లేదేంటండి బాబు? పంచ తడిసిపోతుందని పైకి మడిచి పట్టుకుని నీళ్ళలో దిగి నడుస్తున్నారేమిటి అంటూ పకపకా నవ్వింది ఆ గొల్లత. అందుకు పూజారి సిగ్గుపడ్డాడు. వెనక్కి తిరిగి ఒడ్డెక్కాడు. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.